Hi friends, welcome to my channel. A P ప్రభుత్వం నిరుద్యోగులకు తీపి కబురు చెప్పడం జరిగింది. ఎప్పటి నుంచో ఖాళీగా ఉంటున్న నిరుద్యోగులకు ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎప్పటి నుంచో ఉద్యోగం చేయాలని అనుకుంటున్న వారికి ఇది మంచి అవకాశం. ఇలాంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే ఈ నెల ముప్పై తేదీన మెగా job Mela నిర్వహిస్తున్నారు. రాష్ట్ర నైపుణ్య అభివృద్ధి సంస్థ ఆధ్వర్యంలో మెగా job Mela నిర్వహిస్తున్నారు. జాబ్ మేళాలో దాదాపుగా నూట యాభై మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. అభ్యర్థులందరూ కూడా టెన్త్, ఇంటరు, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణత అయి ఉండాలి. వీళ్ళ వయసు కూడా పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల వయసు లోపు ఉన్నవారే ఈ ఉద్యోగాలకు అర్హులని గుర్తించారు. ఇంకెందుకు ఆలస్యం? నిరుద్యోగులందరూ కూడా ఈ మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఇంటర్వ్యూకి వచ్చేటప్పుడు బయోడేటా బయోడేటాతో పాటు వారి ఒరిజినల్ సర్టిఫికెట్లతో పాటు ఈ జాబ్ మేళాలో హాజరై మంచి అవకాశాన్ని దక్కించుకోండి. రోజుల్లో ఉద్యోగాలు లేక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. వారందరినీ దృష్టిలో ఉంచుకొని పలు ప్రైవేటు సంస్థలు ముందుకు వచ్చాయి. ఇంకా ఎవరు ఆలస్యం చేయకుండా ఈ ఇంటర్వ్యూలో పాల్గొని బంగారు భవిష్యత్తుకు బాటలు వేసుకోండి. ఇకపోతే ఇలాంటి వీడియోలు మీ వరకు చేరాలంటే మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.